ఆస్తులన్నీ సంపాదించాడు కానీ అనాథలా చనిపోయాడు. జీవీఎంసీ అరవైవ వార్డులో జరిగిన ఘటన. గత నాలుగు సంవత్సరాలుగా బయటి వాళ్లే తన వాళ్ళుగా సేవలందించారు. చనిపోయిన స్థితిలో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరూ దరిచేరలేదు, ఆదరించలేదు. ఇన్నాళ్ళు చూసిన వాళ్లే తన కుటుంబీకులై దహన సంస్కరణ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. హృదయ విదార ఘటన విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో చోటు చేసుకుంది. మూడు రోజులు కటిక చలిలో ప్రాణాలతో పోరాడి సోమవారం తుది శ్వాస విడిచారు. ఈ నాలుగు సంవత్సరాలు ఉండడానికి, తినడానికి అతని మంచి చెడు చూసిన శ్రీహరిపురం ఫ్రూట్ జ్యూస్ యజమాని మరియు ఫ్రూట్స్ అమ్మే యజమాని ఇల్లు ఉండడానికి ఇచ్చే వ్యక్తులు సేవలు అమరం. ఉదయం ఆయన బ్రతుకున్న సమయంలో తీసిన విజువల్స్ దృశ్యాలలో చూడగలరు. అప్పటి వరకు సేవలందించిన ఓ వ్యక్తి మాటల్లో మరిన్ని విషయాలు.
ఇలా అదే ఆయనకి బాగోలేకపోతే మేమే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. పెట్టిన తర్వాత కొంచెం నైట్ భోజనం అన్నీ తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఆయన ఏం పెట్టినా తినలేదు. తినకపోయిన తర్వాత ఏదో ఇక్కడ ఒక నలుగురిని తీసుకొచ్చి ఏదో ఒక వంద రూపాయలు ఇచ్చాము. తీసుకొచ్చి అవతల శుభ్రం కడిగేసి బకెట్‌తోని మళ్ళీ ఇవతలకి షిఫ్ట్ చేసాము. జీవీఎంసీ నుంచి మీరు ఇక్కడ అలా పెట్టేస్తే కరెక్ట్ కాదని చెప్పేసి మార్చమన్నారు. మార్చిన తర్వాత ఇవతల మార్చాము. ఆ శుభ్రం కడిగేసి మీరు తీసుకెళ్ళండి అన్నారు. మూడు సార్లు అట్లా అవి మార్చాము. మార్చి మరి ఏదో శుభ్రంగా పెద్ద అతను కదా మరి ఎవరు లేరు అని చెప్పేసి ఏదో కొంచెం హెల్ప్ చేసాము. చేసినంత వరకు నలుగురు చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము.
ఆయన మీకేటవుతారు?
హ్మ్. ఆయన మాకు రిలేషన్ ఏం కాదు. మామూలుగా బయటగా కొంచెం అనాథ టైప్‌గా ముసలోడు కాబట్టి ఏదో పెద్దతనని కొంచెం హెల్ప్ చేసాము.
ఆయనకి ఎవరో ఫ్యామిలీ ఉన్నారని తెలిసింది వారికి.
ఫ్యామిలీ ఉన్నారు గానీ, మరి ఆళ్ళేమి రెస్పాన్స్ అవ్వలేదు. రాలేదు గూడానండి. ఆవిడ వైఫ్ కూడా కొంచెం ఏజ్డ్. మేము చెప్పడం అయితే చెప్పాము. చెప్పిన తర్వాత మరి ఆళ్ళు రాలేదు.